ఫ్రెండ్స్, మన ఇండియన్ క్రోస్ని ఐన్స్టీన్తో కంపేర్ చేస్తారు. ఎందుకో తెలుసా? కాకులకు కోగ్నిటివ్ ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. అంటే పరిస్థితికి తగ్గట్టు ఆలోచనను మార్చుకుంటాయి. ఒక సమస్య వస్తే దానికి ఒక కొత్త పరిష్కారం వెతుక్కుంటాయి. ఉదాహరణకి గింజలు పగలగొట్టడానికి రోడ్డు మీద వదిలి వాటి మీద వాహనాలు వెళ్లేలా చేసి తరువాత వాటిని తీసుకొని తింటాయి. ఇది నిజానికి మనుషుల ప్లానింగ్లా ఉంటుంది. కాకులు తమ శత్రువుల ముఖాలను గుర్తుపెట్టుకుంటాయి. ఒక్కసారి ఇబ్బంది పెట్టిన మనిషిని ఏళ్ల తరబడి మర్చిపోవు. మీకు థర్స్టీ క్రో కథ గుర్తుందా? అది కేవలం కథ కాదు. రియల్ లైఫ్లో కూడా కాకులు నీటికి రాళ్లు వేసి నీటి యొక్క లెవెల్ను పెంచుతాయి. మీకు ఇంకొక షాకింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే కొన్ని కాకులు 30,000 వరకు ఫుడ్ లొకేషన్లు గుర్తు పెట్టుకుంటాయి. ఇవి ఒక్కటే కాదు, హుక్స్ వాడటం, ఇతర పక్షుల్ని గమనించి నేర్చుకోవడం కూడా కాకులకు తెలుసు. అందుకే సైంటిస్టులు కాకులను Black Masterminds అని పిలుస్తారు. ఇకపై కాకిని చూసినప్పుడు అది కేవలం పక్షి కాదు, ఒక చిన్నపాటి సైంటిస్ట్ అని గుర్తుపెట్టుకోండి. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసి ఇలాంటి ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం మన ఛానల్ను ఫాలో అవ్వండి.